హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నైట్ టైం అండి. ఆయిల్ ప్యాకెట్ అయితే అయిపోయింది. మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకురమ్మని చెప్పాను. అలాగే బనానా యాపిల్ కూడా తీసుకొచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ కూడా తీసుకొచ్చేసారు. మా బాబుకి బ్రెడ్ జామ్ ఇవ్వాలంట స్నాక్స్ బాక్స్లోకి, రోజు అడుగుతున్నాడు. ఇక అందుకని బ్రెడ్ కూడా తీసుకొచ్చేసారు. ఇక నెక్స్ట్ వచ్చేసి పడుకునే ముందు నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడతానండి. పంప్కిన్ సీడ్స్, మిలాన్ సీడ్స్, బాదం, ఖర్జూరం, కిస్మిస్, చియా సీడ్స్ ఇవి అయితే నానబెట్టేస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. ఇక మార్నింగ్ 11లోనే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఇది బ్లాక్ స్టోన్ అయ్యేసరికి రోజు క్లీన్ చేయాల్సి వస్తుందండి. అలాగే వాటర్ కూడా లోనికి పోతుంది. ఇక అందుకని వాటి మీద గిన్నెలు పెట్టేసి అయితే ఇలా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది తీసుకొచ్చేసి 7 ఇయర్స్ వరకు అయితే అవుతుందండి. బర్నర్స్ అయితే పాడైపోయాయి. ఇక నెక్స్ట్ నేను ఫస్ట్ 11లోనే బియ్యం నానబెట్టేసి అయితే ఉంచేస్తానండి. గ్యాస్ క్లీన్ చేయడం అయిపోయింది. ఇక రైస్ కూడా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇక ఈరోజు కర్రీ అయితే పప్పు అయితే చేస్తున్నాను. పప్పుని లైట్గా వేయించి అయితే చేస్తానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా లైట్గా వేయించేసి కొంచెంసేపు అయితే నానబెట్టేసి అయితే ఉంచేస్తాను. అటు నేను గిన్నెలు కడుక్కునేసరికి అయితే పప్పు అయితే లైట్గా మాడిపోయింది కూడా. ఇక వాటర్ యాడ్ చేసి కొంచెం సేపు అయితే నానబెట్టేసాను. గిన్నెలు కూడా కడిగేసాను. ఇక అన్నం అయితే ఉడుకుతుంది. ఇక చాయ్ అయితే పెట్టేస్తున్నాను. పాలైతే లైట్గా వేడైన తర్వాత అల్లం యాలకులు అయితే యాడ్ చేశానండి. సో యాలకులు అయితే అయిపోయాయి, 1 వీక్ అవుతుంది అయిపోయి కూడా. ఇక నేను అల్లమే యాడ్ చేస్తున్నాను. పాలు లైట్గా వేడైన తర్వాత అల్లం అయితే యాడ్ చేస్తానండి. సో పచ్చిపాలు ఒక్కోసారి యాడ్ చేస్తే ఒక్కోసారి విరుగుతాయి, ఇక అందుకనేసి అయితే పాలు లైట్గా వేడైన తర్వాత చిన్న అల్లం ముక్కను దంచేసి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ టీ అయ్యేసరికి నేను బ్రష్ చేసేసాను అయితే వెళ్తున్నాను. సో నాతో పాటే బ్రష్ చేస్తాడు. బ్రష్ నాదైపోయిన తర్వాత కూడా వీడైతే సరిగ్గా చేయనే చేయడు. అందుకని బ్రష్ స్నానం ఒకేసారి చేపిస్తాను. ఇది వచ్చేసి మా ఇంటి ముందు వైపు అండి. సో ఇంటి ముందు అయితే చాలా చెట్లు ఉన్నాయి. నాతో పాటే బ్రష్ చేస్తా అంటాడు, బ్రష్ మాత్రం అస్సలు చేయడు. నాది అయిపోయి ఇంట్లో కూడా వెళ్ళిపోయి ఏదైనా వర్క్ ఉంటే చూసుకొని కూడా వస్తాను వీడు బ్రష్ అయ్యేసరికి. సో ఇలా కానివ్వడు అనేసి బ్రష్ స్నానం ఒకేసారి చేస్తానండి. సో కొంచెం సేపు ఫ్రీగా వదిలేస్తాను, ఎంతసేపు చేస్తాడో చూద్దామనేసి. ఎంతకీ చేయడు. ఇక అందుకని నీళ్ళు వేడైన తర్వాత అవి తీసేసిన తర్వాత బ్రష్ స్నానం ఒకేసారి అయితే <laughs> చేపిస్తూ ఉంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను బ్రష్ చేసి ఇంట్లోకి వచ్చేసరికి మళ్ళీ అయితే టీ అయితే పొంగిపోయింది కూడా. నాకు ఎప్పుడు రొటీన్గా ఇదే జరుగుతుందండి. గ్యాస్ ఎప్పుడైతే నేను మంచిగా ఉంది అనుకునే లోపే పాలు లేకపోతే టీయో పొంగటం ఇవే జరుగుతాయి. ఇక చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇక మేము ముగ్గురం అయితే తాగేస్తున్నాం. మా బాబుకైతే ఇవ్వను, వాడు పాలు తాగుతాడు. నాకు, మా హస్బెండ్కి, మా అత్తయ్యకి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ టీలో నేను సగమే తాగుతానండి, పోసుకునేదే సగం టీ. అది కూడా తాగేసరికి అయితే లేట్ అయిపోతుంది, అది కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు ఈ సగమే ఉంది, నేను మళ్ళీ లాస్ట్కి ఉన్న సగం కూడా వదిలేస్తాను. టీ ఎక్కడ పెట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటాను, ఆ టీ కూడా చల్లారిపోతూ ఉంటుంది. నాకు టీ తాగేటప్పుడు అన్నం తినేటప్పుడు చాలా ప్రశాంతంగా ఉండాలి. సో అలా తింటే నాకైతే తిన్నట్టయితే అనిపిస్తుంది, అలా లేకపోతే తినకపోయినా పర్వాలేదైతే అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి పప్పులోకి అయితే దోసకాయ అయితే కట్ చేసి అయితే ఉంచేసానండి. ఇక నీళ్ళైతే వేడవుతున్నాయి. మా బాబు ఇంకా బ్రష్ అయితే చేయలేదు, అక్కడే నుంచున్నాడు. సో ఇక నేను వాడికి స్నానం కూడా చేయించి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మా హస్బెండ్కి అయితే దోశలు అయితే వేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి పెసరట్టు అండి. రెగ్యులర్గా ఇదే చేస్తాను. వెయిట్ లాస్ అవ్వాలి అంటే పెసరట్టు అలాగే జ్యూస్ అయితే కంపల్సరీ పడతాను. వీటి వల్ల ఎక్కువైతే ఆకలి అయితే అవ్వదండి. దీంట్లోకి వచ్చేసి కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. సో ఇక అందుకనేసి అయితే మార్నింగ్ ఇదే ఉంటుంది. నైట్ మేము తినేటప్పుడు అన్నం అయితే వండను, నాకు మా హస్బెండ్కి. మేము నైట్ ఇదే తింటాం. మా బాబుకి మా అత్తయ్యకి మాత్రమే అన్నం వండేస్తాను. సో ఇక అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇక దాంట్లోకి అయితే దోసకాయ అయితే యాడ్ చేస్తానండి. ఇక అటు సైడ్ వచ్చేసి మా బాబుకి వాటర్ బాటిల్లోకి అయితే లైట్గా వాటర్ అయితే హీట్ చేసి బాటిల్లో అయితే వేసేస్తాను. సో కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తానండి పప్పులోకి. ఇక నెక్స్ట్ వచ్చేసి కారం అయితే 3 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. స్పూన్ చిన్నగా ఉంది, నేను ఎక్కువ కారం వేసాను అనుకోకండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పప్పు అయితే అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఇక చిన్న చిన్న కొంచెం టైం ఉన్నప్పుడైతే నేను చిన్న చిన్నగా వాడి బాక్స్ అయితే రెడీ చేస్తూ ఉంటాను. వాటర్ బాటిల్ అయితే రెడీ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు అయితే అయిపోయింది. ఇక తాలింపు కూడా వేసేస్తున్నాను. నేను పప్పు ఉడికేటప్పుడు వెల్లుల్లి కూడా వేస్తానండి, చాలా బాగుంటుంది వెల్లుల్లి రెబ్బలు పప్పు ఉడికేటప్పుడు వేస్తే. అలాగే తాలింపులో కూడా నేను ఆనియన్స్ అయితే యాడ్ చేయను. ఆనియన్స్ వెల్లుల్లి యాడ్ చేయకుండా ఏదో ఒకటే యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. వెల్లుల్లి యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. సో పప్పు అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ అయితే పట్టేస్తున్నాను. దీంట్లోకి యాపిల్ కానీ బనానా కానీ యాడ్ చేయొచ్చండి. నేనైతే బనానా యాడ్ చేస్తున్నాను. బనానా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పండిన బనానా అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. సో మనం చూసిన దానికి తాగిన దానికి డిఫరెన్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. బనానా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎక్కువసేపు ఆకలి కూడా కాదండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే సో కంపల్సరీ అయితే దీన్ని అయితే తాగండి, ఎక్కువ ఆకలి ఉండదు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మా హస్బెండ్ అయితే ఒక పెసరట్టు అలాగే ఈ జ్యూస్ అయితే తాగేసి అయితే వెళ్తారు. లేకపోతే రాగి జావ ఉంటుందండి, రాగులు అయితే అయిపోయాయి, ఇక అందుకనేసి పెసరట్టు అయితే వేస్తున్నాను. మా బాబుకైతే ఇక బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను.
పెరుగైతే కంపల్సరీ ఉండాలండి వాడికి. పెరుగు లేకపోతే మళ్ళీ ఇంటికి వచ్చాక అడుగుతాడు, నాకు పెరుగు ఎందుకు పెట్టలేదు అనేసి బాక్స్లో. ఇక వాడికి నేనే కలిపేసి అయితే పెడతాను. టీచర్స్ కూడా చెప్తారు కలిపే పెట్టమనేసి. సో వాళ్ళు కలుపుకోవడం కష్టం, అలాగే ఆయమ్మలు కూడా అందరికీ ఒకేసారి అయితే కలిపి అయితే ఇవ్వలేరు కదా. సో ఇక వాడి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వాడు కూడా మంచిగా రెడీ అయితే కూర్చున్నాడండి. స్నానం చేపించిన తర్వాత ఇక వాడి డ్రెస్సింగ్ అంతా వాడే చేసుకుంటాడు. రెడీ అయితే ఇక టీవీ అయితే చూస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి వాడి స్నాక్స్ బాక్స్ వచ్చేసి యాపిల్ అండి, అలాగే బ్రెడ్ జాము. సో వాడితో పాటు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు బ్రెడ్ తెచ్చుకుంటున్నారు అనుకుంటా. ఇక వీడు కూడా అడుగుతున్నాడు నాకు బ్రెడ్ జామ్ కావాలి అనేసి. రెగ్యులర్గా వాడికి ఫ్రూట్సే పెడతాను. జామ్ అయితే వాడికి కొంచెం జలుబు చేస్తుందని నేనైతే అవాయిడ్ చేశాను. బట్ కంపల్సరీ నాకు జామ్ కావాలి అనేసి అయితే రోజు అడుగుతున్నాడు అనేసి అయితే జాము అలాగే యాపిల్ అయితే పెట్టేశాను. సో ఒక్కొక్కటి అయితే అన్నీ ఒకే చోట అయితే చేర్చుకుంటున్నాను. టైం అయితే 8:30 అయితే అవుతుందండి. కరెక్ట్గా 8:40కి అయితే బస్సు అయితే వస్తుంది. మా రోడ్ వైపు అయితే రాదు, వేరే రోడ్కి అయితే వెళ్ళాలి. సో ఇక అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాను. Water bottle, snacks box, lunch box, అలాగే కర్చీఫ్, స్పూను ఇవన్నీ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటాను పెట్టానా లేదా అనేసి. సో బుక్స్ మర్చిపోయినా పర్వాలేదు కానీ వాడికి లంచ్ అలాగే తినేవైతే మర్చిపోకూడదు. ఎందుకంటే పాపం పిల్లలు ఏది మర్చిపోయినా వేరే పిల్లల వైపు చూస్తూ ఉంటారు, మనకే ఎలాగో అనిపిస్తుంది. అందుకని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటాను. స్నాక్స్ బాక్స్లో బ్రెడ్ పెట్టాను కదా, నాకు బ్రెడ్ కావాలని అయితే అన్నాడు. సో మళ్ళీ బ్రెడ్ అయితే తినేశాడు. ఇక ఇద్దరం అయితే బయలుదేరిపోతున్నాం. సో ఒక రోడ్ నుంచి వేరే రోడ్కి అయితే వెళ్ళాలి. ఇక రెడీ అయిపోతే వెళ్ళిపోతున్నాం. మా గుండు బాబుకి అయితే ఇప్పుడైతే వెంట్రుకలు అయితే వస్తున్నాయి. వాడికి షూ వేయట్లేదు, ఎందుకంటే కాలికి కొంచెం సైకిల్లో అయితే కాలు పెట్టాడండి, కొంచెం అక్కడ గాయం ఉంది కాలికి, అందుకనైతే షూ అయితే అవాయిడ్ చేస్తున్నాము. సో వాడినైతే బస్ ఎక్కించేసి అయితే రిటర్న్ అయితే అయిపోయాను. మా వైపు అయితే ఎవరు ఎక్కట్లేదు బస్సు. సో వేరే సైడ్ అయితే ఈ ముగ్గురు పిల్లలు అయితే ఎక్కుతున్నారు. ఇక అందుకనైతే కంపల్సరీ బస్కి పంపించాలని అయితే అటువైపు వెళ్ళి అయితే పంపిస్తున్నాను. ఆటో కూడా పంపించవచ్చు కానీ ఎవరూ లేరండి ఆటోకు పంపించడానికి, అదైనా రిస్క్ అనేసి ఇక పంపించట్లేదు. బస్సే బెస్ట్ అనేసి కొంచెం దూరం నడిచైనా పంపించేసి అయితే వస్తున్నాను. ఇదే మా ఇల్లు. వాడిని స్కూల్కి పంపించి రావడం ఒక పెద్ద టాస్క్ అండి. మళ్ళీ వచ్చాక ఇంట్లో పని అయితే చూసుకోవాలి. పాలు కూడా వచ్చాయి, ఇక పాలు తీసుకుని అయితే పైకి అయితే వస్తున్నాను.
ఇక రెగ్యులర్గా ఇదే టైం అవుతుందండి. వాడికి స్కూల్కి వెళ్ళే వరకు అయితే నాకు టెన్షన్, ఒక్కొక్కసారి బస్సు ఆగిద్దో ఆగదో అని భయం వేసిద్ది. ఇక అందుకనేసి అయితే ఒక 5 నుంచి 10 మినిట్స్ ముందే వెళ్ళైతే అక్కడైతే నుంచుంటాను. 8:45కి వస్తుంది బస్సు, 8:35కి వెళ్ళైతే అక్కడైతే నుంచుంటాను. సో ఇక ఇంటికైతే వచ్చేసాను. మళ్ళీ నేను ఏదైనా తిని మళ్ళీ ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక వాడి పని అయితే అయిపోయింది, కిచెన్లో కూడా అయిపోయింది. ఇక హాల్ ఇవి మొత్తం అయితే మళ్ళీ ఊడ్చేసుకోవాలి. ఎక్కడివి అక్కడే ఉన్నాయి చూడండి ఎలా ఉందో ఇల్లు. ఇల్లు అయితే ఇంకా ఊడవలేదండి. ఇక మళ్ళీ ఇంటికి వచ్చాక మొత్తం అయితే ఊడుస్తాను. ఫస్ట్ నేను ఏదైనా తింటాను, తిన్న తర్వాత మళ్ళీ అయితే ఊడుస్తాను. పాలైతే తీసుకొచ్చేసాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. సో మేమైతే లీటర్ అయితే తీసుకుంటామండి, రెగ్యులర్గా ఇంటికి వస్తాయి పాలు. ఇక నేనైతే మిగిలిన జ్యూస్ అయితే తాగేస్తున్నాను. తాగేసి మళ్ళీ ఇక నా వర్క్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాను. సో ఫస్ట్ వచ్చేసి బెడ్రూమ్ అండి. దోమతెర కంపల్సరీ యూజ్ చేస్తామండి, దోమలు ఉంటాయి ఇటు సైడు. సో ఇక అందుకని కంపల్సరీ దోమతెర అయితే యూజ్ చేస్తాం. మేము ఇక్కడికి 5 మంత్స్ నుంచి వాడికి, ఇప్పుడు వాడికి వచ్చేసి 5 ఇయర్స్ అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంపల్సరీ దోమతెర అయితే యూజ్ చేస్తూనే ఉన్నాము. ఒక దోమ కుట్టినా సరిగ్గా పడుకోడు. ఇక నెక్స్ట్ వచ్చేసి మొత్తం బెడ్షీట్ ఇవన్నీ అయితే ఎక్కడివక్కడే సర్దేస్తున్నాను. వాడికైతే ఈ బొమ్మలు అయితే తీసుకొచ్చేసి అయితే బెడ్రూమ్లో అయితే పెట్టేసుకుంటాడండి పడుకునే ముందు. ఈ టెడ్డీ బేరు, డాగ్ బొమ్మ ఇవన్నీ అయితే వాడి పక్కనైతే పెట్టేసుకొని పడుకుంటాడు. వాడికి చాలా ఇష్టం. సో ఒక మామూలుగా వచ్చి పడుకున్న అవి లేవని మళ్ళీ వెళ్ళి తెచ్చేసుకుని అయితే పక్కనైతే పెట్టి పడుకుంటాడు. సో ఈ మా బెడ్రూమ్ అయితే ఇదండి. వర్షం అయితే పడుతుంది కదా, ఇక అందుకనైతే బ్లాంకెట్ అయితే తీయాల్సి వచ్చింది. నార్మల్గా బ్లాంకెట్ అయితే యూజ్ చేయట్లేదు, బట్ ఇక వర్షం అయితే వస్తుంది, వెదర్ కూడా చల్లగా ఉందని బ్లాంకెట్ అయితే యూజ్ చేస్తున్నాము. సో మొత్తం మా బెడ్రూమ్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆఫ్ చేసి అయితే మళ్ళీ ఇక హాల్లోకి అయితే వెళ్తున్నాను. సో ఇక మొత్తం అయితే ఊడ్చేస్తానండి ఇప్పుడు. అలాగే చూడండి ఎలా ఉందో, బెడ్ మీద ఎక్కడివక్కడే పడేసి అయితే ఉన్నాయి. మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. సో మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను, ఇల్లు అయితే మొత్తం ఊడ్చేసాను. సో మొత్తం అయితే ఇలా అయితే ఉంది. ఇంతకుముందు మేము సింగిల్ పోర్షన్లో ఉండేవాళ్ళమండి. సో సరిపోవట్లేదు, బాగా కష్టంగా ఉంటుంది అనేసి ఇంతకుముందు అటువైపు అయితే వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళని ఖాళీ చేయించేసి మొత్తం అయితే కలిపేసాము. అక్కడ కింద కనపడుతుంది కదా, అది వచ్చేసి గోడ, ఇది సెకండ్ పోర్షను. ఈ రెండింటిని అయితే ఆ గోడ పగలగొట్టేసి అయితే మొత్తం అయితే కలిపేసి పెయింట్ అయితే వేసేసాము. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూము. ఇది అంతగా అయితే ఏం యూజ్ చేయము, ఓన్లీ డ్రెస్సింగ్ టేబుల్ మాత్రమే ఉంటుంది. అలాగే చైర్స్ ఉంటాయి ఈ రూమ్లో, ఇక అంతే, ఎక్కువైతే యూజ్ చేయము. ఈ రూమ్లో ఫ్యాన్ కూడా ఇంకా ఫిట్ చేయలేదు. సో ఇటు వచ్చేసి చిన్న కిచెన్ లాగా ఉంటుంది. ఇంతకుముందు పోర్షన్లో వాళ్ళు ఉండేవాళ్ళు కదా, అప్పుడు అది చిన్న కిచెన్ లాగా ఉండేది. సో అది మొత్తం అయితే ఇలా అయితే ఉంది.
ఈ రీసెంట్గానే 3-4 మంత్స్ బ్యాకే అండి చేంజ్ చేసింది. ఇంతకుముందు చాలా ఇబ్బంది అయ్యేది ఆ చిన్న రూమ్లో. అలాగే వాడు ఆడుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉండకపోయేది. అలాగే rentకి ఇస్తే వాళ్ళకు కూడా ఫ్రీడమ్ అనేది ఉండాలి కదా, వాళ్ళు రెంట్ కడుతున్నారు కాబట్టి కొంచెం ఇటు సైడ్కి రావడానికి కూడా ఆలోచించే వాళ్ళం. ఇది మొత్తం ఇటు సైడ్ అండి, rentకి ఇచ్చిన పోర్షన్లో అలా బట్టలు ఉతుక్కోవడానికి. సో అటు మొత్తం అలా అయితే ఉంది. ఇది వచ్చేసి మా ఇంటి ముందు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.